4500 బడిగింజల వైష్ణవి. 4500 బడిగింజల వైష్ణవి. 5000 రూపాయలు జుబేర్. 5005 రూపాయలు. 6000 రూపాయలు పేరు మీనిగ రామనాయుడు గారు 6000 రూపాయలు. బడిగింజల వైష్ణవి 7500. మీనిగ రామనాయుడు గారు 8000.
8500. 8500 సిరివేరు శ్రీనివాసులు.
చిలివేరు శ్రీనివాసులు గారు 8500. స్వామివారి చేతిలోని వెండి కాయిన్, వెండి నాణ్యం, స్వామివారి చేతిలోని వెండి నాణ్యం. బడిగింజల వైష్ణవి 10,000 రూపాయలు. బడిగింజల వైష్ణవి 10,000 రూపాయలు. స్వామివారి వెండి డాలర్ ఎవరికి దక్కుతుందో ఈ అదృష్టం. మరి ఒక్కటికి 10 సార్లు చెక్ చేసుకుంటున్నారు. బడిగింజల వైష్ణవి. స్వామివారి వెండి నాణ్యం. పోలంకి లక్ష్మీదేవి గారు 10,100 రూపాయలు. పోలంకి లక్ష్మీదేవి గారు, లక్ష్మీదేవి గారు 10,100 రూపాయలు. సదవకాశము, మంచి తరుణము మించిన దొరకదు. ఎవరి దగ్గరికి పోతుందో మరి వెండి డాలర్. 10,500 రూపాయలు జుబేర్. 10,500 రూపాయలు జుబేర్. చిలివేరు సీను గారు 10,700 రూపాయలు మాత్రమే. జుబేర్ 11,000. స్వామివారి వెండి డాలర్ జుబేర్ 11,000 రూపాయలు. పోలంకి లక్ష్మీదేవి 11,100 రూపాయలు. పోలంకి లక్ష్మీదేవి స్వామివారి వెండి నాణ్యం డాలర్, స్వామివారి వెండి డాలర్. పోలంకి లక్ష్మీదేవి గారు 11,100 రూపాయలు మాత్రమే. ఒకటోసారి, ఒకటోసారి పోలంకి లక్ష్మీదేవి గారు.
11,100 రూపాయలు. పోలంకి లక్ష్మీదేవి గారు 11,100 రూపాయలు. మంచి సదవకాశము మించిన దొరకదు. స్వామివారి పోలంకి లక్ష్మీదేవి గారు 11,100 రూపాయలు. రెండవసారి మంచి తరుణము, సదవకాశం. పోలంకి లక్ష్మీదేవి గారు 11,100 రూపాయలు. మూడవసారి అందరూ చప్పట్లు గట్టిగా ఒకసారి. ఆ వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదం ఆమెకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చప్పట్లు.